ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా దుమారానికి కారణమైన తిరుమల లడ్డు విషయంలో కేంద్రం నిర్ణయం ఏంటి? ఈ వ్యవహారం ప్రస్తుతం సుప్రీం పరిధిలో అయితే ఉంది. కేంద్రం ఈ వివాదంలో విచారణకు సంబంధించి కేంద్రం ఈరోజు సుప్రీంకు తమ అభిప్రాయం స్పష్టం చేయాల్సి ఉంది. ఇటు రాష్ట్రంలో సిట్ను తాత్కాలికంగా నిలిపివేశారు. దీంతో కేంద్రం సిబిఐ విచారణకు సిద్ధమని చెబుతుందా లేక కోర్టుకే నిర్ణయాధికారం వదిలేస్తుందా అనేది అయితే స్పష్టత రావాల్సింది. ఇక తిరుమల లడ్డూ వివాదంలో నేడు సుప్రీంకోర్టులో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది అంటున్నారు. లడ్డూ వివాదం పైన ఉన్నత స్థాయి విచారణ చేయించాలంటూ దాఖలైన పిటిషన్లపైన విచారణ సమయంలో సుప్రీం కీలక వ్యాఖ్యలు చేసింది. ఇక ఇదే సమయంలో ఈ వివాదం పైన సిట్ విచారణ ప్రారంభం కావడంతో ఆ స్థాయిలో విచారణ సరిపోతుందా లేక మరో విచారణ చేయాలా అనేది సొలిసిటర్ జనరల్ అభిప్రాయం. ఈ అభిప్రాయం అయితే సుప్రీం కోరింది. ఈరోజు మధ్యాహ్నం ఈ విషయం పైన కేంద్రం స్పష్టత ఇవ్వనుంది. ఈ వివాదంలో కేంద్రం ఆచితూచి వ్యవహరించాలని అయితే భావిస్తున్నట్లు చెప్తున్నారు. ఏపీ ప్రభుత్వం సిట్ను నిలుపుదల చేస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో సిట్కు అనుకూలంగా కేంద్రం తమ అభిప్రాయం చెప్పే అవకాశం లేదు. ఇక సిబిఐ విచారణకు కేంద్రం ముందుకు వస్తుందా అనేది సందేహంగానే కనిపిస్తోంది. కేంద్రంలో రాష్ట్రంలో బీజేపీ భాగస్వామిగా ఉంది. దీంతో ఇప్పుడు సిబిఐ విచారణ విషయంలో కేంద్రం అనుకూలంగా తమ నిర్ణయం చెప్పే ఛాన్స్ తక్కువగా కనిపిస్తోందనే విశ్లేషణలు అయితే ఉన్నాయి. కానీ కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన అంశం కావడంతో కేంద్రం సేఫ్ పొజిషన్లో ఉండేందుకు తమ భాగస్వామ్య ప్రభుత్వం ఏపీలో ఉన్నప్పటికీ ఈ అంశం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తుల మనోభావాలకు సంబంధించి కావడంతో సిబిఐ ముందుకు వచ్చే అవకాశం ఉన్నదనేది మరో వాదన. ఇక సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యలతో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరకాటంలో పడింది. దీంతో కేంద్రం విచారణ పైన నిర్ణయాధికారం సుప్రీంకి వదిలేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపైన సుప్రీం స్పందించింది. ప్రభుత్వం తరపు న్యాయవాదికి సూచనలు చేసింది. దీంతో ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈ రోజు జరిగే పరిణామాలు, లడ్డు విషయంలో కేంద్రం చెప్పే అభిప్రాయం, సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం పైన ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. ఇక ఈరోజు మధ్యాహ్నం దాటిన తర్వాత తీర్పు అయితే రానుంది.